2 రోజుల క్రితం పేర్ని నాని తన అనుచరులతో పెనమలూరులో సమావేశం ఏర్పాటు చేశారు. వైసీపీ పార్టీకి కార్యకర్తలు ఎప్పుడో దూరమైపోయారు. ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తి చూపడమే ప్రతిపక్ష పార్టీలు చేయవలసిన పని. కానీ వైసీపీ నాయకులు తమ అనుచరులను రెచ్చగొట్టడమే పనిగా పెట్టుకున్నారు. గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ తప్పులను మాత్రమే ఎత్తి చూపాం. గతంలో పవన్ కళ్యాణ్ దిశానిర్దేశంతో వ్యవస్థలను గౌరవిస్తూ మా నిరసనను తెలుపుతూ వచ్చాం. నిన్న గుడివాడలో జరిగిన దాడికి సంబంధించి పేర్ని నాని కార్యకర్తలను రెచ్చగొట్టడం దారుణం. పేర్ని నానికి తగ్గట్టు రాజకీయ అనుభవం లేని అతడి కొడుకు కూడా రెచ్చిపోతున్నాడు. మా పార్టీలో ఎవరైనా గీత దాటితే పార్టీ అధిష్టానం కఠిన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది అనేది స్పష్టం. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ పెనమలూరు నియోజకవర్గ సమన్వయకర్త దేవభక్తుని చక్రవర్తిని నోరు అదుపులో పెట్టుకోమని హెచ్చరించారు.
అంటే వాస్తవంగా చెప్పాలంటే వైసీపీకి కార్యకర్తలు అనేవాళ్ళు వాళ్ళ అరాచక ప్రభుత్వంలో వాళ్ళ అరాచక పాలన చూసి ఎప్పుడో వైసీపీని వీడి కూటమి ప్రభుత్వాన్ని మెచ్చి ఓట్లేసి ఇటు కూటమి ప్రభుత్వంలో చేరిన పరిస్థితి. అలాగే ఒక్కొక్కరి కారులో ఒక్కొక్క 10 మంది వచ్చి దాదాపుగా ఒక 100 మంది, 10 కార్లు ఒక 100 మంది వచ్చి అనుచరులతో కలిపి 2 రోజుల క్రితం కంకిపాడు కృష్ణా కళ్యాణ మండపంలో అనుచరులతో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో వాస్తవంగా ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష నాయకులు చేయాల్సిన పని ఏంటి అంటే, మీ ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేదు, మీరు ఇచ్చిన పథకాలు ప్రజలకు చేరట్లేదు, లేదంటే మీ ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనేది వాళ్ళ ప్రతిపక్ష పాత్ర వహించి ప్రజల వైపు మాట్లాడి ప్రభుత్వానికి చేసిన తప్పులు ఎత్తి చూపటమే ప్రతిపక్ష నాయకుల బాధ్యత. కానీ ఇటు ఈ పేర్ని నాని గారు చీకట్లో కన్ను కొట్టి రప రపమని చెప్పేసి కనపడిన కనపడినట్టు నరికేద్దామని చెప్పేసి వాళ్ళ అనుచరుల్ని అందరినీ రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించటం చాలా దుర్మార్గం అని చెప్పేసి ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. పేర్ని నాని గారిని ఒకటే అడుగుతున్నా, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారేమో 5 ఏళ్ళు కళ్ళు మూసుకోండి అంటాడు, మీరేమో చీకట్లో కన్ను కొడితే తలకాయలు లేచిపోవాలంటారు. అదీకాక రెచ్చగొట్టే విధంగా అరిసే కుక్క కరవదో కరిసే కుక్క మొరగదో అనే విధంగా మీరెవరో ఏం చేయలేరులే అని చెప్పేసి రప రప అని చెప్పి ఉట్టి సందర్భంలో మాట్లాడటమే కానీ మీరెవరో ఏమి చేయలేరని చెప్పేసి పబ్లిక్గా మీటింగ్లోనే అందరినీ రెచ్చగొట్టే విధంగా వైసీపీ సంబంధించిన నాయకులు మాట్లాడటం చాలా దారుణాతి దారుణం అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. గతంలో మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నాం. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఎవరిని ఉద్దేశించి ఇలాంటి మాటలు ప్రవర్తించలేదు, మాట్లాడలేదు. మేము చేసిందల్లా ఒకటే, మీరు రోడ్లు సరిగ్గా ఇలా సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ పెట్టేసి ఈ ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లా, రోడ్లు వేయాలని చెప్పేసి ప్రజలకు తెలియజేశాం. జగనన్న తప్పు చేసినా శిక్ష పడాల్సిందే అనే విధానంలో ఆయన వెళ్తున్నారు. అలాగే మా పార్టీలో సొంత మనుషులు కూడా ఏదైనా ఆరోపణలు ఎదుర్కొంటే సరిదిద్దుకునే బాధ్యతతో సస్పెండ్ చేసి మళ్ళీ తిరిగి తీసుకునే బాధ్యత, వాళ్ళందరూ క్రమశిక్షణ చర్యలు తీసుకునే బాధ్యత ఒక మా ప్రభుత్వంలోనే, మా జనసేన పార్టీలోనే ఎవరో గీత దాటకుండా చేసే బాధ్యత మా నాయకుడు పవన్ కళ్యాణ్ నీతి నిజాయితీతో నిబద్ధతతో పనిచేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. కింద మనిషి ఉన్నాడు, ఎదరు ఒక మా ఆయన నుంచి ఆపండి ఆపండి కారు కింద మనిషి ఉన్నాడు అన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లోపలికి వచ్చిన మీరు కావచ్చు, మీకు కనపడే అవకాశం 100కి 99% ఉంది. మీరు కనీసం ఆపకుండా అతను తీసి పక్కన పడేసి వెళ్ళిపోవటమే దారుణమైన విషయం. పొరపాటు వశాత్తు పడితే అది వేరు, గబగబా దిగి తీసి అంబులెన్స్లో ఎక్కించి ముందు మన కార్యకర్తకి ఏం జరిగిందో చూసుకునే బాధ్యత తీసుకునే విధానం అది రాజకీయ నాయకుడి లక్షణం. ముందు మన మీటింగ్కి అర్థమైపోతుంది, మనం వెళ్ళే టైం తగ్గిపోతుంది, ఉంటే ఉంటాడు పోతే పోతాడని చెప్పి తీసి చెట్లలో పడేసి మీ పని మీరు చూసుకుంటే అది ఎంతవరకు కరెక్టో, అది ప్రజాస్వామ్యంలో ఎంతవరకు నాయకుడిగా మీకున్న లక్షణం ఇదేనా? ఒక కార్యకర్తనే కాపాడలేని వాళ్ళు రేపు ప్రజల్నే కాపాడతారు మీరు.
ఇంకోటి, అపోజిషన్ సమన్వయకర్త, అపోజిషన్ పార్టీ పవన్ కళ్యాణ్ గారు పార్ట్ టైం పొలిటీషియన్ అని కామెంట్ చేశారు. దాని గురించి ఏమంటారు?
నాకు తెలిసి దేవభక్తుని చక్రవర్తి గారు మీరు చెప్పే విషయం అయితే నేను డైరెక్ట్గా చెప్పడం జరిగింది అంటున్నారు. దాన్ని వ్యక్తిగతంగా లోకేష్ చేపించాడనే దాన్ని రుద్దడానికి అన్ని రాష్ట్రంలో ప్రతి ఒక్క మీ వైసీపీ నాయకులకి అందరికీ చెప్పి దీన్ని రచ్చ చేయండి, ఇది లోకేషే చేశాడని చెప్పి చెప్పించండి, అలజడులు సృష్టించండి అని చెప్పి శాంతి భద్రతలకు విఘాతం కలిగిన విధంగా నువ్వు చేసి డైరెక్ట్గా నువ్వే మాట్లాడిన వీడియో వచ్చిందంటే సిగ్గుమాలితనం, ఇంత నీచమైన బతుకు ఉంటుందా అని చెప్పేసి ఈ పేర్ని నాని గారిని అడుగుతున్నాను. అంతేకాకుండా నువ్వు మళ్ళీ నీ కొడుకు, నీతో పాటు మీ కొడుకు ఓ ఎగురుతాడు రప్ప రప్ప అని చెప్పి, ఎందుకబ్బా నీకు నిండా కలిపిన రాజకీయంలో ఒక సంవత్సరం 2 సంవత్సరాల మీద అంత అనుభవం కూడా లేదు, ఏమి చేయాలో తెలియదు, అసలు ముందు మీ నాన్నగారికి తెలియదు, నీకు తెలుస్తానికి అది వేరే విషయం. ఏమి తెలియదు నువ్వు కూడా ఏం మాట్లాడుతున్నావు అర్థం కావట్లేదు. ఏదైనా రాజకీయంలో వచ్చి మాట్లాడారంటే ప్రజల సమస్యలు తెలుసుకో, రప్ప రప్ప నరకటం కాదు సమస్యలు తెలుసుకోవటం అంటే. ప్రజల సమస్యలు తెలుసుకో, వాళ్ళకి ముందు నువ్వు నిలబడు, పోరాటాలు చేయి, అప్పుడు రాజకీయ నాయకుడు అవుతావు నువ్వు. అంతేగాని చెప్పేసి మా నాయకుడు జగనన్న రప్ప రప్ప అన్నాడు అని చెప్పేసి నువ్వు కూడా రప్ప రప్ప నరికేస్తాం, చూసుకుంటాం, చేసేస్తాం అంటే ఎప్పటికీ మీరు రాలేరు. మీరు మళ్ళీ కళ్ళు మూసుకోవటమే. రాబోయే రోజుల్లో మళ్ళీ కూటమి ప్రభుత్వం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మన భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దే బాధ్యత కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో ముఖ్య విషయం చెప్పాల్సిన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ సమన్వయకర్త అంటే వైసీపీ సమన్వయకర్త దేవభక్తుని చక్రవర్తి గారు. నాకు తెలిసి ఆయన ఈ ఎలక్షన్ దగ్గర నుంచే రాజకీయాల్లో తిరుగుతున్న విషయం నాకు అంతకుముందు ఆయన ఎక్కడ కనపడలా. ఇప్పటికిప్పుడు వచ్చి ఈ సంవత్సరంలోనే ఆయన ఏదో జగనన్న చెప్పాడు, ఆయనతో నేను ఉంటానని. పవన్ కళ్యాణ్ అనే అతను ఒక పార్ట్ టైం జాబ్ అంటానికి 11 సంవత్సరాల మట్టి గత 2014లో పార్టీ పెట్టి ఎటువంటి పదవి ఆశించకుండా ఒక చక్రం తిప్పి తెలుగుదేశం పార్టీని గెలిపించి నీ వైసీపీని ఓడించిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అదే 2019 పవన్ ఒక వాస్తవం ఇంకో విషయంగా చెప్పాలంటే మీరు గెలవటానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ గారు. రెండు విడిపోయాం, చిన్న చిన్న తప్పిదాలు జరిగినాయని చెప్పేసి అవగాహన రాహిత్యం అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు. కానీ ఆ తప్పు మళ్ళీ జరగకూడదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఓటు చీలకూడదని చెప్పేసి ఈ రోజు వరకు కూడా కూటమి ప్రభుత్వం బలంగా ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, మా నాయకులు కార్యకర్తలు ఎవరో ఎన్ని ఇబ్బందులు పడినా రేపొద్దున రాబోయే రోజుల్లో రాజకీయంగా రాటు తేలుతారు, వీళ్ళందరికీ అవగాహన అవసరం అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా నిక్కచ్చిగా గట్టిగా ఉంటుంది. ఆయన వెనక్కి తిరిగి చూసుకునే వ్యక్తి. పార్ట్ టైం జాబ్ అనే అతను 11 సంవత్సరాలు పెట్టి పార్టీని పోషించుకుంటారా? ఒక ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యే వెళ్ళిపోయినా కానీ నిలబడి నీ మన ఇప్పటం గ్రామ సభలో ఎదురు నుంచొని మీరు తన్నే దాకా వస్తే రెండు చేతులు కట్టుకొని రొమ్ము విరిచి నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి మీకు పార్ట్ టైం జాబ్లా కనపడుతున్నారా? ఆయన వల్లే కదా వాళ్ళు మీరు ఈ స్థితికి వచ్చింది. 151 నుంచి 11 స్థానాలకు మీరు దిగిపోయారంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే అని ఒక ఈ విషయం దేవభక్తుని చక్రవర్తి గారు తెలుసుకొని, రాజకీయాల్లో మీకు పెద్దగా అవగాహన లేకపోవచ్చు, తెలుసుకొని మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎక్కడా సరిగ్గా అమలు కావట్లేదని చెప్పేసి హ్యాష్ ట్యాగులు పెట్టేసి మీడియాలో ప్రజలకి కాగా మీకు కూడా తెలియజేయడానికి నిరసన కార్యక్రమాలు తెలియజేసి మీరు చేసిన అరాచక పాలన ప్రజలకు చూపించే విధంగా మేము ప్రతిపక్ష పాత్ర పోషించాం. ఏ రోజు కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, పోలీసు వ్యవస్థ మొత్తం కూడా మనలాంటి వాళ్ళే, మనకు సోదరులు లాంటి వాళ్ళు, అధికార నాయకులు, అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పిందే వాళ్ళు చేయటమే తప్ప వాళ్ళకి చేయలేని పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారు ఏదైనా పోలీసులు మీ మీదకి వస్తే రెండు చేతులు కట్టుకొని నుంచోండి, నుంచొని వాళ్ళని ఏమి అనకుండా మీ నిరసన తెలియజేయండి. మన పని ఏంటంటే మన అభివృద్ధి కావాలి, అది ప్రభుత్వం చేయలేకపోతుంది, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మన నిరసన కార్యక్రమాలు చేయాలి తప్ప మనం పోలీసుల వ్యవస్థ మీద కానీ ఇటు ప్రజాప్రతినిధుల మీద కానీ వెళ్ళడం తప్పు అని చెప్పేసి మా నాయకులు అందరూ కూడా మాకు చెప్పి మమ్మల్ని అందరూ ఒక క్రమశిక్షణలో ఉంచి మమ్మల్ని అందరూ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ముఖ్య కారణం మేమందరం క్రమశిక్షణతో ఉన్నాం కాబట్టి ఈరోజు ప్రజలందరికీ అభివృద్ధి పదంగా నడుపుతంలో ఇటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, సంవత్సరం దాటేంత పరిపాలనలో రోడ్లు వేసించడం కావాలి, తల్లికి వందనం వేయటం కానీ, మన గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం కానీ, చెప్పిన దానికన్నా ఎక్కువ చేసే ప్రయత్నాలు ఇంకా రానున్న 4 సంవత్సరాల్లో చెప్పినవే కాదు చెప్పకుండా కూడా ఎన్నో రకంగా P4 అనేది కింద స్థాయి నుంచి పేద ప్రజలు కూడా అభివృద్ధి చెంది వాళ్ళు కూడా ఆర్థికంగా నిలదొక్కునే విధంగా, ప్రజలందరూ ఆర్థికంగా నిలదొక్కునే విధంగా మంచి మంచి రకాల ప్లాన్లు వేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలో అని మేము చూస్తుంటే మీరు రప రప అని చెప్పేసి చీకట్లో కనపడిన నరికేయండి, ఏదైనా ఉంటే నేను చూసుకుంటా అని చెప్పేసి ప్రజలకు చెప్పే పరిస్థితి ఇదా? మీరు అలాగే 5 సంవత్సరాలు కళ్ళు మూసుకోండి, మళ్ళీ ప్రజలు కూటమి ప్రభుత్వానికి గెలిపిస్తారు. ఇంకో 5 సంవత్సరాలు కళ్ళు మూసుకోండి, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం. ఇది మాత్రం ఖచ్చితం. అలాగే నిన్న గుడివాడలో ఉప్పాల